హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు వంకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను అనమాట. వంకాయ పెరుగు పచ్చడికి అయితే కావాల్సిన పదార్థాలు, నేనైతే ఒక టీ గ్లాస్ పెరుగు తీసుకున్నా. చూడండి, గ్లాస్ అయితే టీ గ్లాస్ పెరుగు, అంటే మరీ చిన్న గ్లాస్ కాదు, కొంచెం పెద్దగా ఉందన్నమాట. ఈ గ్లాస్ నిండా పెరుగు అయితే తీసేసుకున్నా ఒక గిన్నెలో. తర్వాత దీనికి గాను ఒక రెండు వంకాయలు, తర్వాత మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, తర్వాత కొంచెం అల్లం ముక్క, తర్వాత హాఫ్ టీ స్పూను కళ్ళుప్పు, లావుప్పు అంటారు కదా, లావుప్పు ఉంటే మీరు అది తీసుకోండి, లేకపోతే సన్నుప్పు అయినా తీసేసుకోండి, ఏ తీసుకున్నా పర్వాలేదు. తర్వాత మనము టీ గ్లాస్ పెరుగుకు ఈ క్వాంటిటీస్ అనమాట. తర్వాత పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పోపు గింజలు. తర్వాత కొంచెం ఇంగువ, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, తర్వాత కొంచెం కరివేపాకు అనమాట. ఇప్పుడైతే మనం ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనము వంకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే వంకాయలు అయితే మనము స్టవ్ ఏమంటారు నిప్పుల పైన అట్లా కాలుస్తాం చూడండి. ఇప్పుడైతే మనకు నిప్పులు అవైలబుల్గా ఉండవు, కానీ గ్యాస్ స్టవ్ పైన మనము మంటకు డైరెక్ట్ కాల్చుకుందాం అనమాట. చూడండి, నేను ఇట్లా డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఇట్లా కాలుస్తున్నాను అనమాట. ఈ రకంగా అయితే కాల్చుకోండి, లేదంటే పైన మనకు హోల్స్ ప్యాన్ లాగా ఉంటుంది కదా, అట్లా దొరుకుతున్నాయి కదా, అట్లా ప్యాన్ లాగా పెట్టేసుకుని అట్లా కాల్చుకున్నా పర్వాలేదు. లేకపోతే మనకు నిప్పులు ఏమైనా అవకాశం ఉంటే నిప్పులలో కాల్చుకున్నా పర్వాలేదు. మొత్తం మీద అయితే వంకాయ మనం పుచ్చులు లేకుండా చూసుకొని వాష్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత మనం ఇట్లా నిప్పుల పైన లేదంటే మంట పైన కాల్చుకోవాలన్నమాట. ఫైనల్గా ఇదైతే మొత్తం మంచిగా రౌండ్గా తిప్పుకుంటూ మొత్తం కాలాలన్నమాట. చూడండి, నేనైతే మంట పైన ఇట్లా కాల్ చేసుకున్నా. కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పొట్టంతా తీసేసి మనకు లోపల గుజ్జు మాత్రమే అవసరం అనమాట. మనం కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పొట్టు తీసేసి మనం లోపల గుజ్జు అయితే తీసేద్దాం బయటికి. మనమైతే ఇది వంకాయ చల్లగా అయ్యేలోపు ఈ పచ్చిమిర్చి నేనైతే ముందే వాష్ చేసి పెట్టేసుకున్నాండి. ఈ అల్లం ముక్కలు, తర్వాత ఈ కల్లుప్పు ఉంది కదా, ఈ కల్లుప్పు కూడా ఇట్లా రోట్లో వేసేసుకొని కొంచెం కచ్చా పచ్చా అయితే దంచేసుకుందాము. చూడండి, ఇట్లా కచ్చా పచ్చాగా అయితే దంచేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీంట్లోకి అయితే మనం పోపు పెట్టేసుకుందాము. చూడండి, నేను ఈ వంకాయలు అయితే పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, పొట్టు అంతా తీసేసి ఈ వంకాయలు మాత్రం ఇట్లా పక్క సపరేట్ చేసిన. ఇప్పుడైతే ఈ వంకాయను కూడా మొత్తం మెత్తగా ఇట్లా స్మాష్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వంకాయ అయితే నేను మొత్తం స్మాష్ చేసేసుకున్నా కదా, అంటే మెత్తగా పే పేస్ట్ లాగా చేసేసుకున్నా కదా. ఇప్పుడైతే మనకు పెరుగు అయితే కొంచెం గట్టిగా ఉంది, కొంచెం అయితే వాటర్ వేసుకుంటా నేను. చూడండి, నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసిన. తర్వాత ఈ వంకాయ ఉంది కదా, ఈ వంకాయ అయితే ఇందులో వేసేద్దాము. చూడండి, నేనైతే వంకాయ పేస్ట్ అయితే మొత్తం ఇందులో వేసేసిన. ఇప్పుడైతే మనం పోపు చేసేసుకుందాము. చూడండి, నేనైతే ఇప్పుడైతే పోపుకైతే పోపు గంటలో అయితే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. ఈ పోపు తర్వాత ఈ పసుపు, ఇంగువ, కరివేపాకు వేసి ఈ పోపు అయితే మొత్తం రెడీ చేసేసుకుందాము. చూడండి, పోపు అయితే వేగిన తర్వాత మనం ఇప్పుడు మిక్స్ దంచుకున్నాం కదా, రోట్లో దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, నేను రోట్లో దంచిన మనం అల్లం, తర్వాత ఉప్పు, తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో అదైతే నేను ఇందులో అయితే వేసేసుకున్న. పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇదైతే వేగిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. మనం ఇక్కడ మనము పెరుగులో తర్వాత వంకాయ వంకాయ అయితే మనం ఇట్లా మెత్తగా చేసేసుకొని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం అయితే ఈ పోపు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసేసుకున్న తర్వాత మనం పోపు మిశ్రమం ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకున్నా కదా. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తం మంచిగా కలిసిపోవాలి. కలిసిపోయేటట్టయితే మనం కలిపేసుకోవాలి.
చూడండి, మనమైతే పోపు మిశ్రమం వేసి కలిపేసుకున్నాం కదా. అయితే పోపు మిశ్రమం వేసి కలిపి తర్వాత ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు నేను కట్ చేసి పెట్టుకున్నా కదండి, ఆ పచ్చి ఉల్లిపాయలు నేను డైరెక్ట్ వేసేసిన అనమాట. అయితే ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిపి మస్తు టేస్ట్ వస్తుంది అనమాట. ఇదైతే అంటే మనకు పచ్చి ఉల్లిపాయ, వంకాయ, తర్వాత ఇంగువ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే మనం వేసినాం కదా. ఈ ఫ్లేవర్స్ అన్నీ మనం ఈ పెరుగులో మెల్ట్ అయిపోయిన తర్వాత మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనము ఒకవేళ కుదిరితే మనము ఒక పది నిమిషాలు లేకపోతే పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటే కూడా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అయితే ఒకవేళ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటట్టుంటే పప్పులు అయితే మనం తర్వాత వేసుకుంటాం. అంటే పోపు పోపు మనం ఫస్ట్ పెట్టినా పర్వాలేదు, కానీ పప్పులు వేసుకోకుండా మనము మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మనం తినే ముందు బయటికి తీసేసుకొని కొంచెం పోపు మళ్ళీ పప్పు గింజలు అవన్నీ వేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, పోపు తినేటప్పుడు మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కలిసిపోతుంది, తర్వాత చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి ఆ పోపు కూడా మనకు పప్పు గింజలు తగులుతుంటే సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే వంకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సూపర్ సూపర్గా ఉంది కదండి. మనం అన్నం అన్నంలో కర్రీస్ ఏం కలుపుకొని తిన్నా పెరుగు కలుపుకొని తింటే ఎంత హాయిగా ఉంటుందో ఈ వంకాయ పెరుగు పచ్చడితో తింటే కూడా కడుపులో అంత హాయిగా ఉంటుందన్నమాట. వంకాయ ముక్కలు అయితే ఒకవేళ మనకు వంకాయ పర్ఫెక్ట్గా ఉడకలేదు అంటే లావుగా ఉంటే కొంచెం ఉడకదు కదా, అట్లాంటప్పుడు కొంచెం లోపల కొంచెం ఉడికిన ఉడుకు అంటే కొంచెం కొంచెం ఉడుకుతుంది కదా, దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నాకు కూడా పర్ఫెక్ట్గా అయితే ఒక వంకాయ అయితే ఉడకలేదు, నేనైతే ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను అనమాట. కానీ ఈ వంకాయ పెరుగు పచ్చడి అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.